సినిమా ఆడుతుందో లేదో ఫస్ట్ షో ఫస్ట్ హాఫ్ లోనే తేలిపోతోంది. కానీ రాజకీయమే పోలింగ్ అయిపోయినా పాపం లీడర్ల అంచనాలకు అందడం లేదు. లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ కు ముందు రోజు దాకా ఒకలా ఉంటే పోలింగ్ తర్వాత సీన్ మరొకలా ఉందట. దీంతో ఫలితం ఎలా ఉంటుందో అన్న టెన్షన్ అభ్యర్థులకే కాదు వారి అనుచర వర్గానికి కూడా నిద్ర పట్టకుండా చేస్తుందిట. ఎవరికి అంతుపట్టని ఆ లోకుటేంటో ఒకసారి చూద్దాం.
peddapalli పార్లమెంటు నియోజకవర్గంలో రాజకీయం పార్టీలను పరేషాన్ చేస్తోంది. ఎన్నికల వేళ పోలింగ్ తర్వాత అనేక మార్పులు చోటు చేసుకున్నాయట. నామినేషన్ ప్రక్రియ దాకా మూడో స్థానానికే పరిమితమవుతుందని భావించిన బీజేపీ పోలింగ్ నాటికి అనూహ్యంగా బలాన్ని పెంచుకుందట. పెద్దపల్లిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంటుందని అందరూ భావించినా పోలింగ్ సరళిని బట్టి పరిశీలిస్తే ఎవరూ ఊహించని విధంగా బీజేపీకి ఓట్లు పోలేనట్లు ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీకి కమలం పార్టీ గట్టి పోటీ ఇచ్చినట్లు పీపుల్స్ పల్స్ని బట్టి తేలిందట. బీఆర్ఎస్ సైడ్ అయిపోయింది. జాతీయ పార్టీలైన కాంగ్రెస్ బీజేపీ మధ్యే నువ్వానేనా అన్నట్లు ఫైట్ నడిచిందట. దీంతో ఖచ్చితంగా ఎవరు గెలుస్తామనే ధీమా వ్యక్తం చేయడం లేదట. దానికి ప్రధాన కారణం పోలింగ్ రోజు చోటు చేసుకున్న పరిణామాలేనని అన్ని పార్టీల నాయకులు బహిరంగంగా అంగీకరిస్తున్నారు. క్రాస్ ఓటింగ్తో ఎవరికి మేలు జరుగుతుందని అంచనాలు కడుతున్నా ఓ అభిప్రాయానికి రాలేకపోతున్నారట నేతలు. ఎస్సీ రిజర్వ్డ్ peddapalli పార్లమెంటు నియోజకవర్గంలో బీజేపీ అనూహ్యంగా పుంజుకోవడంతో మునుపెన్నడూ లేని విధంగా ఈసారి త్రిముఖ పోటీ జరిగింది. కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ పోటీ చేయగా బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, బీజేపీ నుంచి ఎన్నికల ముందు కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరిన గోమాస శ్రీనివాస్ బరిలో నిలిచారు. నామినేషన్ల చివరి రోజు దాకా బీజేపీ అభ్యర్థిని మారుస్తారనే ప్రచారం జరగడంతో గోమాస శ్రీనివాస్ పెద్దగా ప్రచారమే చేయలేదు. కానీ అనూహ్యంగా పోలింగ్ నాటికి పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీకి మంచి స్పందన లభించింది. జనం ఓట్ల రూపంలో కమలం పార్టీకి మద్దతిచ్చారట. అభ్యర్థి ఎవరన్నది చూడకుండా దేశం కోసం ధర్మం కోసం మోదీ నినాదంతో బీజేపీ ఓట్లు వేసినట్లు అర్థమవుతోంది. పోలింగ్ సరళిని చూస్తే ఆ పార్టీ గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనే ప్రచారం జరుగుతోంది. ఆ స్థాయిలో బీజేపీ ఓట్లు రావడానికి క్రాస్ ఓటింగే ప్రధాన కారణమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో peddapalli నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలుపు నల్లేరుపై నడకేనని ఎన్నికల ముందుదాకా అంతా భావించారు. కానీ పోలింగ్ రోజు మారిన పరిణామాలతో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఎదురీత తప్పేలా లేదని బాహాటంగా చర్చించుకుంటున్నారట. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడింటికి ఏడు అసెంబ్లీ సీట్లని కాంగ్రెస్ పార్టీనే గెలుచుకుంది. గెలిచిన వారిలో చెన్నూరు నుంచి వంశీకృష్ణ, తండ్రి వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి నుంచి పెదనాన్న వినోద్ వెంకటస్వామి ఉన్నారు. peddapalli పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆరు మాసాల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్పై కాంగ్రెస్ మూడు లక్షల పైచిలుకు ఓట్ల మెజారిటీ సాధించింది. దీంతో వెంటనే వచ్చిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ప్రధాన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే ఉంటుందని అంతా భావించారు. కానీ పోల్ డే రోజు సీన్ మారిపోయి అనూహ్యంగా బీజేపీకి భారీ ఓట్లు పోలయ్యాయి. మంథని మినహా మిగతా ఆరు సెగ్మెంట్లలో బీజేపీకి భారీగానే ఓట్లు పోలైనట్లు పోలింగ్ సరళిని బట్టి అంచనాకొస్తున్నారు. దీంతో కాంగ్రెస్ శ్రేణుల్లో గుబులు మొదలైంది. peddapalli పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పదిహేను లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందల ముప్పై మంది ఓటర్లుంటే పది లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలింగ్ నమోదైన peddapalli పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నేతలు ఎవరికి వారే గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని భావిస్తున్న తరుణంలో క్రాస్ ఓటింగ్ దెబ్బ కొట్టేలా ఉందన్న భయం ఆ పార్టీ నేతల్లో నెలకొంది. కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తుందని ముందు నుంచి ప్రచారం జరిగినా పోలింగ్ రోజున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉన్నట్లు స్పష్టమవుతోంది. దీంతో ఈ రెండు పార్టీల్లో ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతో బయటపడే అవకాశాలున్నాయనే చర్చ జోరందుకుంది. నాయకుల అభిప్రాయాలు, ఓటర్ల మనోగతం, సర్వేల ఒపీనియన్ ఎలా ఉన్నా peddapalli సీటు ఎవరిదో తేలేది మాత్రం జూన్ నాలుగునే.